హాయ్ అండి, welcome to my channel Durgamfamilyvlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ నేను చేసే రెసిపీ వచ్చేసి బాలామృతంతో బిస్కెట్స్ అన్నమాట. ఇప్పుడు బయట దొరికే బిస్కెట్స్ కన్నా ఇలా హోమ్ మేడ్ బిస్కెట్స్ చేసుకుంటే పిల్లలకు కూడా చాలా హెల్దీ, టేస్ట్ కూడా బాగుంది, బాగా వచ్చాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తాయని. బాగుంది, ఫస్ట్ టైం చేశాను నేను. చూసి మీరు కూడా చెప్పండి, కమెంట్స్లో నాకు షేర్ చేయండి మీ opinion. Please like, share and subscribe మర్చిపోకండి. త్రీ కప్స్ my బాలామృతంకి ఒక కప్ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకున్నాను. నేనైతే ఇందులో షుగర్ వేయలేదు, ఎందుకంటే బాలామృతంలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, పిల్లలకి అంత మంచిది కాదనిపించింది అండ్ ఎక్కువ అనిపి ఎక్కువ అవుతుంది అనిపించింది స్వీట్నెస్. మీకు కావాలంటే మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత కరిగించిన నెయ్యి వేసుకొని దీన్ని ఇలా బాగా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ కలుపుకోవాలన్నమాట. అది మంచిగా ఇట్లా ఉండల్లాగా రావాలి నొక్కితే అట్లా. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాదు మరీ మెత్తగా కాదు, అలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెంసేపు పక్కకు పెట్టేయాలి. మీరు చపాతీతో ఎలా మందంగా, చపాతీ అంత పలుచగా కాకుండా కొంచెం మందంగా చేసుకోండి. బిస్కెట్స్ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను, చిన్న బౌల్, దాంతో ఇలా చందమామ షేప్లో చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా మీరు కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక షేప్లో చేసుకున్న తర్వాత ఆల్రెడీ ప్రీ హీట్ చేసిన ప్యాన్లో ఒక స్టాండ్ పెట్టి దాంట్లో ఒక ప్లేట్లో ఇవన్నీ కొంచెం ఆయిల్ రాసి అవన్నీ పెట్టేసి కుక్ బేక్ అవనివ్వాలన్నమాట. ఒక థర్టీ మినిట్స్ పట్టింది నాకైతే, ఇంకా అంతకంటే ఎక్కువే పట్టింది అనుకోండి. అండ్ నేను ఇలా గుడ్డే బిస్కెట్ టైప్లో ఈ షేప్లో కూడా ట్రై చేశాను. మీరు కావాలంటే మీరు కూడా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఈ సౌండ్ ఎంత క్రంచీగా ఎంత క్రిస్పీగా వచ్చాయో.